ముగిసేసరికి కాంగ్రెస్ మెజార్టీ 5,000కు పైగా చేరింది. నాలుగో రౌండ్ కూడా మనకు సమాచారం అందుతున్న వరకు పూర్తయింది. నాలుగో రౌండ్లో కూడా మరొక 4,000 ఓట్ల మెజార్టీ కాంగ్రెస్కి వచ్చినట్లు తెలుస్తుంది. ఓవరాల్గా చూస్తే దాదాపు 9,000 ఆధిక్యం నాలుగో రౌండ్ ముగిసేసరికి. ఇప్పుడు నాలుగో రౌండ్ అఫీషియల్గా ఇంకా రావాలి, కానీ 4 రౌండ్లు అయితే కౌంటింగ్ ముగిసింది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం 4 రౌండ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం 9,000కు చేరినట్లు తెలుస్తుంది. ఇంకా అఫీషియల్గా అనౌన్స్మెంట్ కావాలి. షేక్పేట, ఎర్రగడ్డ, రహమత్ నగర్, వెంగళరావు నగర్, ఈ నాలుగు డివిజన్లు షేక్పేట, ఎర్రగడ్డ, వెంగళరావు నగర్, రహమత్ నగర్. ఆల్మోస్ట్ ఇంకొక రౌండ్ కూడా ఇదే రహమత్ నగర్, వెంగళరావు నగర్ ఐదో రౌండ్ కూడా ఉంటుంది. ఈ 4 రౌండ్ల తర్వాత దాదాపు 9,000 లీడ్లో కాంగ్రెస్ పార్టీ ఉండడం అనేది అందరూ ఊహించినట్టే కాంగ్రెస్ పార్టీ విజయవంతంగా ముందుకెళ్తున్నట్లు కనిపిస్తుంది. 10,000కు పైగా లీడ్తో కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉన్నట్లుంది. మళ్ళీ మీ దగ్గరకు వస్తాను అజయ్, thank you. Venkat గారు, మీకు ఇది గుడ్ న్యూస్గానే చెప్పాలి. 9,000 దాదాపు 4 రౌండ్లు ముగిశాయి, 9,000 లీడ్ పెరుగుతూ పోతుంది. లాస్ట్లో బోరబండ ఒకటి ఎంత తగ్గినా 1,000 2,000, ఒకవేళ బీఆర్ఎస్కు 4-5 వేలు లీడ్ వచ్చినా మీరు కంఫర్ట్ జోన్లో ఉన్నట్టే చెప్పుకోవాలి. ఎలా ఫీల్ అవుతున్నారు, ఏంటి దీనికి కారణం ఏంటి?
అంటే నేను మొదటి రౌండ్ ఓపెన్ అయినప్పుడు నేను రెండో రౌండ్ ఇక్కడ వచ్చి కూర్చున్నప్పుడే చెప్పిన 3, 4, 5 రహమత్ నగర్ సంబంధించి ఓపెన్ అవుతుంది.
రహమత్ నగర్, యూసుఫ్ కూడా మీకు చాలా బలం ఉంది, క్యాండిడేట్ అది అభ్యర్థికి
రహమత్ నగర్ ఓపెన్ అయితే రహమత్ నగర్ ఓపెన్ అయితే రహమత్ నగర్లో లీడ్ అనేది చాలా ఎక్కువ పెరుగుతుంది. సుమారు అక్కడనే 5-6 వేలు లీడ్ వస్తుంది అని చెప్పి నేను ఆల్రెడీ చాలా క్లియర్గా ముందే చెప్పడం జరిగింది. అండ్ చాలా క్లియర్గా కంఫర్టబుల్ మెజార్టీ తోటి మొదటికెళ్ళి చెప్తున్నట్టు 10,000 to 15,000 మధ్యలో మార్జిన్ తోటి మా అభ్యర్థి ఈ ఎన్నికల్లో గెలుస్తాడని చెప్పి ఈ చర్చ అంతా స్టార్ట్ కాక ముందుకెళ్ళి కూడా ఎలక్షన్ అయిపోయినప్పటికీ చాలా క్లియర్గా చెప్తున్నాము. చెప్పిన విధంగానే 100% ప్రతి డివిజన్లో కూడా మీరు అన్నట్టు బోరబండలో కూడా ఏదున్నా కూడా షేక్పేటలో ఎట్లయితే తక్కువ 40 ఆ ఓట్ల తేడా ఉంటుంది తప్ప బోరబండలో కూడా మా అభ్యర్థికి కాంగ్రెస్ అభ్యర్థికి లీడ్ వస్తుందని ఒక సంపూర్ణ విశ్వాసం నమ్మకం అయితే మాకుంది.
40 ఓట్లు కాంగ్రెస్కే లీడ్ వస్తుంది. వెంకట గారి ట్రెండ్ కంటిన్యూ ఇలానే జరిగితే 4 రౌండ్లకు 9,000 వచ్చింది కాబట్టి 10 రౌండ్లలో మీ అంచనా ఏంటి, అంటే ఎంతవరకు మెజార్టీ రావచ్చు అనుకుంటున్నారు?
అంటే మేము అనుకుంటుంది మేము 10,000 to 15,000 మధ్యలో మా అభ్యర్థి గెలుస్తాడు, మేము 10,000 to 15,000 మధ్యలో గెలుస్తాడని అనుకుంటున్నాం.
ఆల్మోస్ట్ సర్వేలు కూడా అన్నీ అవే చెప్పాయి.
100% if plus are minus ఉన్న ఆ మార్జిన్ మధ్యలోనే మా అభ్యర్థి నవీన్ యాదవ్ గారు గెలుస్తారు. అండ్ మొదటికెళ్ళి కూడా మేము చెప్పినట్టు ఎలక్షన్స్ని మేము మా రెండేళ్ల పరిపాలనకు రిఫరెండంగా తీసుకొని ఎన్నికల్లోకి వెళ్తున్నాం, సీరియస్గా తీసుకొని అని చెప్పి 100% ప్రజలు మా పరిపాలనను దృష్టిలో పెట్టుకొని మాకు ఓట్లేసి మా అభ్యర్థిని మా ముఖ్యమంత్రి గారి పరిపాలన మా ప్రభుత్వ పరిపాలన దృష్టిలో పెట్టుకొని మాకు ఓట్లేసి గెలిపించిన ఒక సంపూర్ణ విశ్వాసం నమ్మకం మాకుంది.
వెంకట్ గారు, మీకు ఈ సర్వేలది కూడా ఇప్పుడు మనం కొంచెం చర్చించాలి, ఎందుకంటే సర్వేలన్నీ జూబ్లీహిల్స్ మీద ఆల్మోస్ట్ ఇదే రకమైన ట్రెండ్ ఇచ్చాయి. 10TV మేము చేసిన సర్వేలు కూడా కాంగ్రెస్ పార్టీ 46 నుంచి 48% ఓట్లు, బీఆర్ఎస్ 40 నుంచి 42% ఓట్లు. ట్రెండ్ చూస్తే అలానే ఉంది. అంటే 48 అంటే ఆల్మోస్ట్ ఒక 90-95,000 టోటల్ ఓట్స్ నేను చెప్పేది. కాంగ్రెస్కి ఒక 40% అంటే 80,000, 80,000 అరౌండ్ బీఆర్ఎస్కి వచ్చే అవకాశం కనిపిస్తుంది. 8,000 to 10,000 BJP మేము ఇచ్చింది, మేము 10TV ఇచ్చిన సర్వే మీకు చెప్తున్నాను. ఇదే రేంజ్లో దాదాపు ఆల్మోస్ట్ 10TV ఏదైతే ఇచ్చిందో 46 నుంచి 48% కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ 40 నుంచి 42%, బీజేపీ 8 నుంచి 10% అని క్లియర్గా 10TV సర్వేలో తేలింది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఓటింగ్ ట్రెండ్, కౌంటింగ్ ట్రెండ్ మనం చూస్తుంటే అదే రకంగా కనిపిస్తుంది. మిగిలిన సర్వేలు కూడా ఆల్మోస్ట్ అన్ని 5 to 7, 8% గ్యాప్తో ఇచ్చాయి. అన్ని కూడా అంతే. ఒక ఎన్ఎఫ్ఓ ఒకటి మాత్రం 44% బీఆర్ఎస్కి ఇచ్చింది, 39% కాంగ్రెస్కి ఇచ్చింది. అంటే 5% లీడ్.